Yeah. Good morning, guys. Hello. Yeah, Jasvita, last classes ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Lakshmi, Jasvita, last year any doubts? Last classes క్లియరా?
Yes, sir.
Okay, very good. So today వచ్చేసి మనకి dunning అంటే ఏంటి, dunning మనం ఎందుకు యూజ్ చేస్తాం, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం, ఎప్పుడు యూజ్ చేస్తాం అనే కాన్సెప్ట్ టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. అసలు dunning కాన్సెప్ట్ని మనం ఏ పర్పస్ కోసం యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి అనేది కూడా మనం తెలుసుకుందాం. యా, పీపీటీ కనబడుతుందా? Please confirm. Yeah, చూడండి. So dunning overview or configuration steps. Dunning plays a vital role in accounts receivables. Dunning is similar to reminder notice to our business partners for their overdue or open items or outstanding balances. Dunning letter summarizes overdue invoices, record and asks for payment to be made. We configure dunning program for accounts receivables and accounts payable. Dunning అనేది ఎక్కువగా బిజినెస్లో అకౌంట్స్ రిసీవబుల్స్ కోసం యూజ్ చేస్తాం. అంటే ఏంటంటే మన బిజినెస్ సమ్ స్టాక్ are గూడ్స్ని కస్టమర్కి మార్కెట్లో సేల్ చేసినప్పుడు, అప్పుగా సేల్ చేసినప్పుడు, సో ఏ పర్సన్ మనకి ఎంత అమౌంట్ ఇవ్వాలి, అతను విత్ ఇన్ the టైంలో డబ్బులు ఇచ్చాడా ఇవ్వలేదా, ఏమైనా పెండింగ్ బ్యాలెన్సెస్ ఉన్నాయా, ఒకవేళ పెండింగ్ బ్యాలెన్సెస్ ఉంటే వారికి నెల నెల మనం రిమైండర్ నోటీస్ పంపిస్తాం. మనకి ఈఎంఐలు ఏ విధంగా వస్తూ ఉంటాయి, ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు రిమైండర్ నోటీసులు ఎలా వస్తాయో అదే విధంగా ఇక్కడ కూడా మనము నోటీసులు అనేది పంపిస్తాం. అంటే మీరు మాకు ఇంత డబ్బులు ఇవ్వాలి, అందుకోసం వాళ్ళకు గుర్తు చేయడం. మనకి ఈఎంఐలు ఒకటో తారీఖు నుంచి ఐదు లోపల టూ డేస్ ముందుగానే రిమైండర్ చేస్తారు, మీరు ఇంత అమౌంట్ పే చేయాలి, రెడీగా ఉండండి, మీ అకౌంట్లో డబ్బులు పెట్టుకోండి అనేసి. అలాగా ఒక కస్టమర్కి మన బిజినెస్ రిమైండర్ నోటీస్ పంపిస్తాడు. అవుట్ స్టాండింగ్ బ్యాలెన్సెస్ ఉన్నా, ఓపెన్ ఐటమ్స్ ఏమైనా ఉన్నా, డ్యూలో ఓవర్ డ్యూలో ఉన్నా అవి నోటీసులు పంపించడం. ఎక్కువగా పేయబుల్స్ కంటే రిసీవబుల్స్ దీన్ని ఉపయోగిస్తాం. దీనికి ఒకటే కాన్ఫిగరేషన్ ఉంటుంది, ఎఫ్బిఎంపీలో దీన్ని చేస్తాం. దీంట్లో మెయిన్గా dunning procedure, dunning level, dunning areas, ఇవి మూడు చాలా ఇంపార్టెంట్ రోల్ మెయింటైన్ చేస్తాయి. సో దీంట్లో ఫస్ట్ dunning ప్రొసీజర్ చేస్తాం, తర్వాత dunning levels, charges, minimum amounts, dunning text, తర్వాత ఎన్విరాన్మెంట్లకి మనం చెక్ చేస్తాం.
అసలు dunning ప్రొసీజర్ అంటే ఏంటి? ఇది కస్టమర్స్ని, వెండర్స్ని మనము కంట్రోల్ చేస్తుంది. dunning ప్రొసీజర్ అనేది వారి యొక్క లిమిటేషన్స్, సెటప్స్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. dunning లెవెల్ వచ్చేసి ఏం చేస్తుంది? మ్యాక్సిమం ఒక కస్టమర్కి మనము ఎన్ని నోటీసులు పంపించవచ్చు? తొమ్మిది నోటీసులు పంపించవచ్చు. కానీ మినిమం ఫోర్ dunning లెవెల్స్ మాత్రమే మనం పంపిస్తాం. మినిమం మనం ఫోర్ dunning లెవెల్స్ మాత్రమే పంపిస్తాం. ఎందుకంటే అంతకు మించి ఎక్కువ పంపించామంటే ఆ కస్టమర్ని మనం లాస్ అవుతాం. నెక్స్ట్ టైం మన దగ్గరికి వచ్చి స్టాక్ ఆర్ గుడ్స్ పర్చేజ్ చేయడు. ఓకే, సో కాబట్టి dunning level maximum nine dunning levels or minimum four dunning levels. So తర్వాత dunning ఏరియాస్, ఇది క్లయింట్ లెవెల్లో కానీ, కంపెనీ లెవెల్లో కానీ, కంపెనీ కోడ్ లెవెల్లో కానీ దీన్ని వర్క్ చేయించడం జరుగుతుంది. ఓకే, ఎలా అనేది చూస్తాం. తర్వాత dunning intervals, grace period three days. ఇప్పుడు నాలుగు dunning నోటీసులు కస్టమర్కి పంపించచ్చు అని చెప్పాం, ఇంటర్వ్యూలో అడుగుతారు. అలా పంపించేటప్పుడు ఎన్ని రోజులు గ్యాప్ ఉండి మనం పంపిస్తాం నోటీసులు అంటే ఒక్కొక్క నోటీస్కి త్రీ డేస్ గ్యాప్ ఉంటుంది. త్రీ డేస్ గ్రేస్ పీరియడ్స్ ఇస్తాం. ఇప్పుడు ఒకటి నుంచి ఒక త్రీ డేస్, నాలుగు నాలుగో తారీఖున లేదా మూడో తారీఖున ఒక నోటీస్ పంపించాం. మళ్ళీ ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి పదమూడో తారీఖున నోటీస్ పంపిస్తాం. మళ్ళీ ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి ఇరవై మూడో తారీఖున నోటీస్ పంపిస్తాం. మళ్ళీ టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ మంత్ త్రీన మనం నోటీస్ పంపిస్తాం. ఒక్కొక్క నోటీస్కి పది రోజులు గ్యాప్తో పంపించాలి. సో దాన్ని మనం గ్రేస్ పీరియడ్స్ త్రీ డేస్ అని చెప్తాం. డ్యూ డేట్ తర్వాత అప్పటికి కూడా అతను డబ్బులు ఇవ్వలేదు, dunning ఛార్జెస్ వేస్తాం. అప్పటికి వినలేదు, ఇంట్రెస్ట్ వేస్తాం. అప్పటికి కూడా డబ్బులు ఇవ్వలేదు, లీగల్ నోటీస్ పంపిస్తాం. బిజినెస్ అన్నాక కస్టమర్కి అప్పుగా ఇవ్వడం కామన్, కానీ ఇన్ టైంలో డబ్బులు ఇవ్వాలి, అది సహజం. తర్వాత సో dunning నోటీస్ ద్వారా మనం ఏమేమి చేయగలుగుతాం dunning కాన్సెప్ట్స్లో అంటే, open A R invoices including invoices that are partially credited or partially paid. అంటే మనము standard clearing, residual clearing, partial clearing చేసాం కదా, అవి కూడా క్లియర్ చేయొచ్చు అని చెప్పాలి ఇంటర్వ్యూలో మీకు క్వశ్చన్ అడిగినప్పుడు. ఇంకా ఏం చేయొచ్చు, ఇన్స్టాల్మెంట్స్ రూపంలో కూడా పే చేయొచ్చు అని చెప్పాలి. అంత ఇంకా ఏం చేయొచ్చు, అకౌంట్స్ రిసీవబుల్ క్రెడిట్ మెమోస్ కూడా జనరేట్ చేయొచ్చు అని చెప్పొచ్చు. డౌన్ పేమెంట్స్ కూడా సెటప్ చేయొచ్చు అని చెప్పొచ్చు వాళ్ళు అడిగినప్పుడు dunning ద్వారా. ఎస్, అప్పుడు మీకు ఇతనికి నాలెడ్జ్ ఉంది అనుకుంటారు. తర్వాత ఇంపార్టెంట్ పాయింట్స్, dunning ఫోర్ నోటీసెస్లు పంపిస్తాం మనం మ్యాక్సిమం are minimum. Two notice లోపల డబ్బులు ఇచ్చేసాం అనుకో, we can stop invoice level. మళ్ళీ నోటీసులు వెళ్లకుండా మనం ఇన్వాయిస్ లెవెల్లో స్టాప్ చేయొచ్చు. తర్వాత dunning block, regular customer. Dunning block అంటే రెగ్యులర్ కస్టమర్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెగ్యులర్ కస్టమర్ అనుకోండి, we don't want to send any dunning notices. ఎందుకంటే ఒక మంత్ అటు ఇటు అవుతుంది. సమ్ టైమ్స్ బిజినెస్ జరగచ్చు, జరగకపోవచ్చు. సమ్ టైమ్స్ అలా జరగనప్పుడు నోటీసులు అనేది పంపించాం వాళ్ళకి. సో బ్లాక్ చేస్తాం.
So dunning యొక్క కాన్ఫిగరేషన్ స్టెప్స్ మీరు చూస్తే dunning procedure F B M P, customer charges X D zero two, customer invoice posting F B seventy, credit memo F B seventy five, customer line item display F B L five N, dunning error F one fifty. So వీటిని ఎలా చేయాలి అనేది మనం చూద్దాం. ఓకే, ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా గ్రూప్లో పోస్ట్ చేస్తాను, మన తర్వాత చూసుకోండి. ఫస్ట్ ఎఫ్బిఎంపీలోకి వెళ్దాం. New procedure. Okay, మీ కంపెనీ నేమ్ ఫాస్ట్ ట్రాక్ కదా, పాస్ వన్. ఇక్కడ one. Dunning interval in days, maximum ten days. చూడండి, ten days. Number of dunning levels ఎన్ని పంపించచ్చు? Four. Line item day grace periods three. Interest indicator one percent standard. Okay, interest one percent. Standard transaction during select చేయండి. ఇక్కడ reference dunning procedure for text just enter ఇచ్చారంటే పైన కంపెనీ పేరు ఏదైతే తీసుకున్నారో అదే ఇక్కడ వచ్చేస్తుంది. ఎంటర్ వచ్చేసిందా? యా, ఓకే. ఇది dunning ప్రొసీజర్ అంటాం. ఈ dunning ప్రొసీజర్ని ఇన్వాయిస్ లెవెల్లో బ్యాక్ ఎండ్లో అసైన్ చేస్తాం. అక్కడ ఫస్ట్ కాన్ఫిగరేషన్ అయిపోయింది. నెక్స్ట్ dunning లెవెల్స్ చూడండి, dunning లెవెల్స్ ఎంటర్ ఇవ్వండి ఒకసారి. ఓకే, డేస్ ఇన్ ఏరియాస్ మూడో తారీఖున పంపిస్తాం, పదమూడో తారీఖు పంపిస్తాం, ఇరవై మూడు పంపిస్తాం, ముప్పై మూడు పంపిస్తాం. ఫస్ట్ రెండు నోటీసులకు మనం ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ చెయ్యము. సెకండ్, థర్డ్, ఫోర్త్ దానికి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేస్తాం. తర్వాత print parameters, always print all items. Okay, నోటీసులు మనం పంపించాలంటే ప్రింట్ అవ్వాలి కదా, కాబట్టి వీటన్నిటి టిక్ మార్క్స్ పెట్టుకుంటాం. Always done.
Print all items. ఇలా ఇది అయిపోయిందా? నెక్స్ట్ ఇప్పుడు కూడా వినలేదు, dunning ఛార్జెస్ పోస్ట్ చేస్తాం. చార్జెస్ కరెన్సీ ఎన్ని మంది? I N R. Notice one, notice two, notice three, notice four. Dunning charges hundred, two hundred, three hundred, four hundred. Okay, next అప్పుడు కూడా వినలేదు, ఇంట్రెస్ట్ పోస్ట్ చేస్తాం. Interest minimum amounts one two three four. ఇప్పుడు వినలేదు, దానికి సంబంధించిన ఒక ప్రొసీజర్ ఫార్మాట్ ఉంటుంది, ఆ ఫార్మాట్ని సెటప్ చేయాలి. Dunning టెక్స్ట్ చూడండి, కస్టమర్కి ఇది అప్లికబుల్ అవుతుంది, వెండర్కి కూడా ఇది అప్లికబుల్ అవుతుంది. ఓకే, కంపెనీ కోడ్ ఇవ్వాలి. ఎంటర్ ఇచ్చామా? ఇచ్చిన తర్వాత ఇక్కడ మన కంపెనీ కోడ్ ఎక్కడైతే ఉందో దాన్ని మనం ఐడెంటిఫై చేయాలి. అప్పుడు న్యూ కంపెనీ కోడ్లోకి వెళ్ళి మన కంపెనీ కోడ్ ఇచ్చి ఓకే ఇవ్వండి. అప్పుడు నువ్వు ఏదైతే ఇప్పుడు కాన్ఫిగరేషన్ చేసావో dunning by dunning area, separate notice for dunning level. So మనం చెప్పాం dunning ప్రొసీజర్, తర్వాత dunning levels, dunning areas important అని. ఇప్పుడు చూడండి ఆటోమేటిక్గా ఇవి జనరేట్ అయిపోయినాయి. అంటే క్లయింట్ లెవెల్లో కానీ, కంపెనీ కోడ్ లెవెల్లో కానీ, గ్రూప్ ఆఫ్ లెవెల్లో కానీ ఇది సెటప్ చేస్తున్నాం మనం పోస్టింగ్ అవ్వడానికి. ఇలా ఇచ్చిన తర్వాత అప్పుడు సేవ్ చేయండి. మళ్ళీ ఒకసారి dunning configuration.
ఓకే, మళ్ళీ ఇలా ఓపెన్ సేవ్ అవుతానే మళ్ళీ ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత dunning టెక్స్ట్లోకి వెళ్తుంది. మళ్ళీ ఒకసారి ఇవ్వండి, అప్పుడు ఇలా వస్తుంది. ఇక్కడ ఆ ప్రోగ్రామ్ సెటప్ టైప్ చేయాలి. F one fifty underscore P E underscore U N N underscore zero one. ఇది నోటీస్ వన్. సేమ్ అదే విధంగా మిగతా వాటికి కూడా ఇవ్వాలి. సేమ్ అదే విధంగా మిగతా వాటికి కూడా ఇవ్వాలి. ఓకే, ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి సేవ్ చేయాలి. ఎంటర్ ఇవ్వండి. ఒకసారి బ్యాక్ వచ్చేయండి. మళ్ళీ స్టార్టింగ్ పేజీకి వస్తాం. చూడండి, మనం చెప్పాం special G L indicator down payments కూడా dunning ద్వారా చేస్తాము అనేసి. అప్పుడు ఇక్కడ dunning స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్, ఇది మనకి టిక్ మార్క్ పెట్టలేదు. ఆటోమేటిక్గా ఇక్కడ స్పెషల్ జిఎల్ ఇండికేటర్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ కస్టమర్ లెవెల్లో కానీ వెండర్ లెవెల్లో కానీ రెండింటిలో మనం సెలెక్ట్ చేసుకున్నామంటే ఏ అండ్ ఎఫ్, ఇక్కడ కూడా ఏ ఎఫ్. ఓకే, ఆటోమేటిక్గా బయట టిక్ మార్క్ వచ్చేసిందా. తర్వాత మనం dunning ఈవెంట్ ఫర్ క్రెడిట్ మనం చెప్పే క్రెడిట్ మెమోస్ కూడా చేయగలుగుతామని ఇది మీరు టిక్ మార్క్ చేసుకుని మళ్ళీ ఒకసారి సేవ్ చేయాలి. అక్కడికి మనం కాన్ఫిగరేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. అక్కడికి మనకి ఏంటి కాన్ఫిగరేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. dunning ప్రొసీజర్ అనేది మనం dunning నోటీసెస్ అనేది చాలా important. Dunning procedure, dunning procedure notices, dunning areas, వీటిని మనము అకౌంట్స్ రిసీవబుల్స్కు సంబంధించి ఒక కస్టమర్కి స్టాక్ ఆర్ గూడ్స్ సేల్ చేసినప్పుడు ఆ పర్టికులర్ కస్టమర్ మనకు డబ్బులు ఇవ్వాల్సినప్పుడు మనం వీటిని ఏ విధంగా ఎంటర్ చేసుకుంటాం అనేది కాన్సెప్ట్. అంటే ఒకసారి ఓపెన్ చేసి చూడవచ్చు. Dunning interval in days ten, number of dunning levels four, line item grace periods three, indica interest indicator zero one, తర్వాత dunning levels three, thirteen, twenty three, thirty three, minimum amounts twenty five, twenty fifty, seventy five, hundred, తర్వాత charges hundred, two hundred, three hundred, four hundred, minimum amounts twenty five, fifty, seventy five, hundred, తర్వాత dunning text for customer hundred. Okay, ఇలా చేయాలి. ఇప్పుడు ఈ dunning ప్రొసీజర్ ఏదైతే ఉందో అది బ్యాక్ ఎండ్లో కస్టమర్స్కి ఇవ్వాలి.
ఎక్కడ వెళ్ళాలి? ఎక్స్డి జీరో టూలోకి వెళ్ళాలి. Slash N X D zero two. మన కంపెనీ కోడ్ సెలెక్ట్ చేసుకోవాలి. పాస్ వన్ కస్టమర్ని సెలెక్ట్ చేసుకోవాలి. Enter. Janu private limited enter. ఇలా ఇచ్చిన తర్వాత payment transaction, company code data, payment transactions, correspondency. ఇక్కడ dunning ప్రొసీజర్ ఇవ్వాలి. పాస్ వన్. ఇక్కడ చూడండి, dunning బ్లాక్ కూడా చేయొచ్చు. నువ్వు నోటీస్ జనరేట్ చేసిన తర్వాత ఇక్కడ లెవెల్స్ ఎన్ని అనేది వస్తాయి. సేవ్ చేయండి. Okay, changes have been made. So ఎంతమంది కస్టమర్స్ ఉంటే అంతమంది కస్టమర్స్కి ఇవ్వాలి బ్యాక్ ఎండ్లో. ఇలా. ఓకే, సో తర్వాత ఎఫ్బి సెవెంటీలోకి వెళ్ళి ఇప్పుడు మనము కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ అనేది పోస్ట్ చేస్తాం. Four notices. Okay, so present month అయినా తీసుకోవచ్చు, లాస్ట్ మంత్ అయినా తీసుకోవచ్చు. ఓకే, ప్రతి ఇన్వాయిస్ కూడా మీరు టెన్ డేస్ టెన్ డేస్ అనేది గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది. ప్రతి ఇన్వాయిస్ కూడా టెన్ డేస్ టెన్ డేస్ అనేది గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, సో ఇది ఎలా అనేది మనం టుమారో క్లాస్లో క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకేనా? ఎనీ డౌట్స్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా? ఎనీ వన్ క్లియరా? Jaswitha, any doubts? Lasya, Lakshmi క్లియరా? యా.